Janasena అధినేత Pawan Kalyan గారి రెండు రోజుల విశాఖ పర్యటన ముగిసింది. నిన్న రాత్రి ఏడు గంటలకు విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకున్న Pawan Kalyan నేరుగా సీనియర్ నాయకులు కొణతాల రామకృష్ణ గారి ఇంటికి చేరుకున్నారు. ఎందుకంటే ఈ మధ్య నాగబాబు అనకాపల్లి వేదికగా చేపట్టుతున్నటువంటి అధికారిక కార్యక్రమాలకు కొణతాల దూరంగా ఉండటం వల్ల ఈ గ్యాప్ ని ఫుల్ఫిల్ చేసేందుకు నేరుగా ఆయన నాయకులతో కూడా భేటీ కాకముందే కొణతాల గారి ఇంటికి వెళ్ళటం, గంట పాటు భేటీ అవటం చాలా కీలకమైన పరిణామంగా చెప్పొచ్చు. ఆ తర్వాత ప్రస్తుత రాజకీయ పరిస్థితులపైన, ఉత్తరాంధ్ర సమస్యలు, ఉత్తరాంధ్ర అభివృద్ధి పైన, అలాగే నేతల పోటీ, ఇలాంటి అనేకమైన అంశాలు కీలకంగా చర్చించినట్టు కూడా మనకి సమాచారం ఉంది.
Janani Estates Farmlands Chandanavali square yard రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అయితే మరొక వైపు ఉత్తరాంధ్ర నుంచే Janasena అధినేత Pawan Kalyan ఒక పర్టికులర్ ప్లేస్ లో పోటీ చేస్తే బాగుంటుంది అనే సలహా కూడా నేను ఇచ్చాను అంటూ కొణతాల నిన్న మీడియా ముఖంగానే చెప్పారు. అయితే రెండవ రోజు పర్యటనలో భాగంగా ఉదయం నుంచి కూడా, అంటే నిన్న రాత్రి నిన్న రాత్రి కొణతాల భేటీ అనంతరం నేరుగా నోవాటెల్ హోటల్ కి చేరుకున్న Pawan Kalyan ఇక్కడ ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి నేతలందరితో కూడా పార్టీ క్యాడర్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ప్రతి ఒక్క పార్టీ క్యాడర్ ని, నాయకులందరినీ కూడా ఏ విధంగా సమన్వయం చేయాలి, ఏ విధంగా సంసిద్ధం చేయాలనే ఆలోచనతో నిన్న భేటీ జరిగిన తర్వాత రెండో రోజు పర్యటనలో భాగంగా ఉదయం నుంచి కూడా నేతలందరితో కూడా ఇప్పటికే ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా ముఖాముఖి చేపట్టడం వల్ల ఇదొక సుదీర్ఘమైన కీలకమైన భేటీగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మరొక వైపు ప్రస్తుత అధికార పార్టీని ఓడించడమే లక్ష్యంగా చేయి చేయి కలిపి పొత్తుతో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో సో పార్టీల మధ్య కోఆర్డినేషన్ చాలా ఇంపార్టెంట్. ఏవైనా త్యాగాలకు సిద్ధం కావాల్సి వస్తే గనక ఖచ్చితంగా ఇప్పుడు మనం ప్రస్తుత వైసీపీ పార్టీని ఓడించాలి కాబట్టి ఎలాంటి త్యాగాలకైనా సిద్ధంగా ఉండాలనే సంకేతాన్ని కూడా జనసేనని తమ పార్టీ నేతలకు ఇచ్చినట్లు కూడా చాలా క్లియర్ గా అర్థమవుతోంది. అయితే ఉదయం నుంచి అనేక మంది పార్టీకి సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి నేతలంతా కూడా నోవాటెల్ కి క్యూ కట్టారు. ఒక్కొక్కరుగా ముఖాముఖిగా Pawan Kalyan గారితో భేటీ అవ్వటం, అలాగే పార్టీకి సంబంధించి ఎటువంటి విధి విధానాలు ముందుకు వెళ్ళాలి, అలాగే ఏ నియోజకవర్గాల్లో ఎవరిని పోటీలో దించితే బాగుంటుంది, పొత్తుల నేపథ్యంలో ఎన్ని సీట్లయితే ఉత్తరాంధ్రకు సంబంధించి ఇప్పటికే అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ కూడా అనకాపల్లి పార్లమెంటు బరిలో అన్నయ్య నాగబాబుని దింపాలనే ప్రయత్నంలో Pawan Kalyan ఉన్నారు కాబట్టి, అయితే ఈ గత వారం రోజుల పరిణామాలు కూడా చూస్తే గనక కొణతాల Janasena పార్టీలోనికి చేరిన తర్వాత ఖచ్చితంగా ఒక సీనియర్ నేతనై ఉన్నాను కాబట్టి అనకాపల్లి నుంచి తాను ఎంపీగా పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే గత వారం రోజులుగా ఈ పరిణామాలన్నీ కూడా కాస్త రివర్స్ గా నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా నాగబాబు గారి పేరు తెరపైకి రావటం, అనకాపల్లి కేంద్రంగా ఆయన అనేక కార్యక్రమాలు చేపట్టడమే కాదు, అక్కడే ఉండి స్థానికంగా పార్టీ క్యాడర్ ని మొత్తం సమాయత్తం చేసేందుకు ఆయన అచ్యుతాపురంలోని ఒక నివాసాన్ని కూడా అద్దెకు తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పక్కాగా అయితే ఒక క్లియరెన్స్ వచ్చేసింది. అనకాపల్లి పార్లమెంటు బరిలో నాగబాబును దించాలనేది Janasena పార్టీ వ్యూహంగా కనపడుతోంది. ఈ నేపథ్యంలోనే గ్యాప్ మెయింటైన్ చేస్తున్న కొణతాలను కూడా ఒకసారి పలకరించి ఆయన మనోభావాలు ఏ విధంగా ఒకవేళ దెబ్బతినుంటే గనక దాటిని ఆ గ్యాప్ ని ఫుల్ఫిల్ చేసేందుకు Pawan Kalyan నిన్నైతే ప్రయత్నం చేశారు. అయితే ఈ రోజు ఉదయం నుంచి జరిగినటువంటి భేటీలో కూడా పర్టికులర్ గా పొత్తులతో కొన్ని స్థానాలు ఏదైతే Janasena పార్టీ పోటీ చేయబోతోందో ఆ నియోజకవర్గాలకు సంబంధించి కొన్ని కీలకమైన నేతలకు కీలకమైన బాధ్యతలు అప్పగించటం మనకి ప్రస్తుతం సమాచారం తెలుస్తుంది. కానీ ఇది పొత్తుల నేపథ్యంలో అధికారికంగా ప్రకటించలేదు. అయితే నిన్న కొణతాల భేటీ తర్వాత మీడియా ముఖంగా కూడా Pawan Kalyan గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత మరింత క్లారిటీ ఇవ్వటానికి నేను సంసిద్ధంగా ఉన్నానని చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే ఒక మీడియా ప్రకటన విడుదల చేసి ఎటువంటి భవిష్యత్ కార్యాచరణతో ముందుకు వెళ్ళాలి, పార్టీ క్యాడర్ని ఏ విధంగా సంసిద్ధం చేయాలి, ఒక్కొక్క నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నేతలతో ఏ రకమైన భేటీ, ముఖాముఖి భేటీ జరిగింది, అలాగే ఎన్నికల విధి నిర్వహణకు సంబంధించి ఎన్నికల నిర్వహణకు సంబంధించి పది కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ గా కూడా ప్రకటిస్తున్నట్లు కూడా మీడియాకు రిలీజ్ చేసిన ఒక ప్రకటనలో చెప్పారు తప్ప అఫీషియల్ గా దేన్ని కూడా ప్రకటించే పరిస్థితి అయితే కనిపించలేదు. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా అంటే Pawan Kalyan విశాఖ పర్యటనకు వస్తున్నారు, పార్టీ క్యాడర్తో కీలకమైన భేటీ జరగబోతున్న క్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంగా తమ భవిష్యత్ ఏంటో తెలుసుకునే ప్రయత్నంలో అందరూ చాలా ఉత్సాహంగా నోవాటెల్ హోటల్కి అయితే చేరుకున్నారని చెప్పొచ్చు. అయితే ఈ రోజు రెండవ రోజు పర్యటనలో జరిగినటువంటి భేటీ మాత్రం భేటీ తర్వాత కొంతమంది ఆశావాహులు నిరుత్సాహపడిన పరిస్థితులు కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు అనేది ఒక త్యాగానికి సిద్ధపడాల్సినటువంటి సంవత్సరంగా ఆయన ప్రకటించిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే మనం కొంతమంది కీలక నేతలు చెప్పిన పరిస్థితి కూడా అంతే. ఎందుకంటే పొత్తుతో వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది మనమే చేయటం లేదు, అటు పొత్తుతో వెళ్తున్న టీడీపీ కూడా ఇలాంటి సమస్య ఫేస్ చేస్తుంది కాబట్టి మనం కూడా రెడీగా ఉండాలన్నారు. మరొక వైపు మహిళా శక్తిని మరి కాస్త ప్రోత్సహించే నేపథ్యంలో మహిళలతో ఇప్పటి వరకు ఎవరైతే Janasena ఉత్తరాంధ్రకు సంబంధించి వేరే మహిళలు ఉన్నారో వాళ్ళు కూడా పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు, క్రియాశీలకంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఎటువంటి పదవులు ఆశించినప్పటికీ కూడా పార్టీ కోసం పనిచేస్తున్న మహిళలందరినీ కూడా కలుపుకునే ప్రయత్నం కూడా చేశారు. అందుకే ముఖ్యమైన నేతలతో పాటు మహిళలు, వీర మహిళలుగా ఎవరైతే ఇప్పటి వరకు Janasena పార్టీ కోసం ఉత్తరాంధ్ర నుంచి పనిచేస్తున్నారో వాళ్ళందరితో కూడా ఒక స్పెషల్ మీటింగ్ Pawan Kalyan ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకు కూడా మన పార్టీలో మహిళలకి చాలా కీలకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఖచ్చితంగా ఎవరు ఎక్కడ ఏదైనా ఇబ్బందికి గురైతే కనుక నేరుగా మీడియేటర్స్ ఎవరు లేకుండా నేరుగా నాకే మీరు షేర్ చేసుకోవచ్చు అనే భరోసా కూడా ఆయన ఇచ్చారు. అలాగే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఎవరైతే మీడియా ముందు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారో స్పీకర్స్గా వాళ్ళకి మరింత స్కిల్ డెవలప్ చేసే క్రమంలో ఒక స్పెషల్ టీమ్స్ ని ఏర్పాటు చేద్దాం, అలాగే ట్రైనింగ్ క్లాసెస్ కూడా పెడదామంటూ Janasena వీర మహిళలను కూడా ఒక రకంగా ఆయన బూస్టప్ చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే పొత్తు అంశం చాలా కీలకంగా మారింది కాబట్టి అధికారికంగా ఏమీ ప్రకటించినప్పటికీ కూడా కొన్ని నియోజకవర్గాల్లో కొంతమంది నాయకులకు కీలకమైన బాధ్యతలు అప్పగించిన దృష్ట్యా సో ఇప్పటికే మిగతా నాయకులకి ఒక క్లారిటీ వచ్చేసింది. ఇంకొక రకంగా చెప్పాలంటే కొంతమంది ఆశావాహులు కాస్త నిరుత్సాహంగా ఇక్కడి నుంచి వెనుదిరిగిన పరిస్థితులు కూడా మనం చాలా క్లియర్ గా చెప్పుకోవచ్చు. అయితే మరొక వైపు పర్యటన ముగిసిన నేపథ్యంలో ఇక్కడి నుంచి ఆయన ఢిల్లీ వెళ్ళిన తర్వాత అధికారికంగా ఆయన జాబితా కూడా ప్రకటించనున్నారు. అలాగే పొత్తులకు సంబంధించి కానీ లేకపోతే రెండు వేల ఇరవై నాలుగులో Janasena పార్టీ పోటీ చేసే నియోజకవర్గాల లిస్టు కానీ, అసెంబ్లీ పార్లమెంటు స్థానాల లిస్టు కానీ దీనిపై కూడా క్లారిటీ ఇవ్వటానికి నాకు అవకాశం ఉంటుందని కూడా నేరుగా ఆయనే నిన్న ప్రకటించారు. కాబట్టి ఈ నేపథ్యంలో విశాఖలో రెండు రోజుల Pawan Kalyan పర్యటన ఎంత కీలకంగా మారిందో ఢిల్లీ అనంతరం ఆయన ప్రకటించబోయే అంశం కూడా అంతే కీలకంగా మారబోతోంది. ఈ నేపథ్యంలోనే అయితే ఇప్పటి వరకు కొంతమంది ఆశావాహులు ఎవరైతే కొంత నిరుత్సాహానికి గురైన పరిస్థితి ఉందో వాళ్ళందరికీ కూడా ఆయన తనదైన స్టైల్లో ఒక మోటివేషన్ ఇచ్చారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలా కీలకమైన ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మన ప్రధానమైన టార్గెట్ అధికార వైసీపీని ఓడించడమే కాబట్టి పొత్తుతో కలిసి వెళ్తున్నాం కాబట్టి ఒకవైపు జాతీయ బీజేపీ పార్టీ, మరొక వైపు తెలుగుదేశం పార్టీ, Janasena పొత్తుతో వెళ్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా పార్టీ అధిష్టానాలు తీసుకునేటటువంటి క్రియాశీలకమైన నిర్ణయాలకు ఖచ్చితంగా పార్టీ క్యాడర్ కూడా క్రమశిక్షణతో కట్టుబడి పని చేయాల్సిన అవసరం కూడా ఉంది. అవసరమైతే త్యాగాలకి కూడా సిద్ధపడాల్సిన అవసరం ఉంది. మన టార్గెట్ ట్వంటీ ట్వంటీ నైన్ అనే సంకేతాన్ని అయితే ఈ రెండు రోజుల విశాఖ పర్యటనలో చాలా క్లియర్ గా పార్టీ క్యాడర్ అయితే janasenani pawan kalyan ఇచ్చారు. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, Suman TV, వైజాగ్.